మా లేటెస్ట్ వీడియోస్ కోసం మా ఈ telugu new channel subscribe చేసి గంట సింబల్ యాక్టివేట్ చేసుకోండి.
పూజించే విధానాన్ని ఉపచారం అంటారు. ఇంట్లో దేవుడికి పూజ చేసే విధానాలన్నీ పంచోపచారాలు అంటారు. అంటే ఐదు విధానాల ద్వారా దేవతా అనుగ్రహం పొందటం అని అర్థం. అవేంటంటే దేవుడి పటానికి పసుపు, కుంకుమ, చందనం వంటివి పెట్టటం, దేవుడి పేరు చెప్పి పువ్వులతో అర్చన చేయటం, ఇంటిని శుభ్రం చేసి సాంబ్రాణి అగరవత్తులు వెలిగించటం, నేతితో దీపం వెలిగించి దీపారాధన చేయటం, నైవేద్యాన్ని ప్రసాదంగా సమర్పించటం. ఈ ఐదిటిల్లో ఏదైనా ఒక్కదానినైనా రోజూ పాటించాలని ఆధ్యాత్మిక పండితులు సూచిస్తున్నారు. రోజు పంచోపచారాల్లో ఏదైనా ఒక్కదానినైనా పాటిస్తే దేవతా అనుగ్రహాన్ని పొందవచ్చు. ఇక ధనప్రాప్తి కోసం లక్ష్మీదేవి చిత్రపటాలను మన గృహంలో పెట్టుకుంటే లక్ష్మీదేవి కటాక్షం పొందవచ్చు. లక్ష్మీదేవి అంటేనే సంపదకు అధిపతి, సర్వ సంపదలకు అధినేత్రి లక్ష్మీదేవి. ఆమె కరుణ లేకపోతే ఎంతటి గొప్పవాడైనా సరే దరిద్రుడిగా జీవించవలసిందే. ఆ చల్లని తల్లి అనుగ్రహం కలిగితే అక్షరం ముక్క రానివాడు కూడా అష్టైశ్వర్యాలు అనుభవిస్తాడు. ఆమె ఇష్టాయిష్టాలు తెలుసుకుని అందుకు తగినట్లుగా నడుచుకుంటే ఆమె కృపతో అందరూ హాయిగా జీవించవచ్చు. అందుకే వివిధ రూపాలలో ఉన్న లక్ష్మీదేవి పటాలు, బొమ్మలు పూజిస్తారు. కానీ కొన్ని రకాల లక్ష్మీదేవి పటాలను, చిత్రపటాలను పూజిస్తే ధనం రాదని శాస్త్రాలు చెప్తున్నాయి. పైగా ఉన్న ధనం కూడా ఎలా వచ్చిందో అలాగే పోతుంది. శేషతల్పంపై విష్ణుమూర్తి పడుకుని ఉండగా ఆయన కాళ్ల వద్ద లక్ష్మీదేవి ఉన్న బొమ్మను పూజిస్తే అలాంటి వారి దాంపత్య జీవితం సుఖమయంగా సాగుతుంది. అదే తామర పువ్వుపై లక్ష్మీదేవి నిల్చుని ఉన్న ఫోటో కాకుండా కూర్చున్నట్లుగా ఉన్న ఫోటోను పూజించాలి. అది కూడా లక్ష్మీదేవి చిత్రపటంలో ఎరుపు రంగు వస్త్రాలను ధరించి నాలుగు చేతులు కలిగిన చిత్రపటాన్ని పూజించాలి. గుమ్మానికి పక్కనే చిందర వందరగా పాదరక్షలు విడవటం, గుమ్మాన్ని కాలితో తొక్కి లోపలికి రావటం లక్ష్మీదేవికి ఇష్టం ఉండదు. అందుకే పెద్దలు ఈ పనులు చెయ్యనివ్వరు. సూర్యోదయ సూర్యాస్తమయ సమయంలో నిద్రించేవారు, ఎక్కువగా తినేవారు, పగటిపూట నిద్రించేవారు లక్ష్మీదేవి కృపకు నోచుకోరు. శుచి, శుభ్రత, సహనం లేని వారి ఇంట ఆ తల్లి ఉండదు. ఇంటి ముందు రోజు ముగ్గు ఎవ్వరు వేస్తారో, ఇల్లంతా ప్రతినిత్యం శుభ్రంగా ఉంచుకుంటారో వారి గృహంలోనికి లక్ష్మీదేవి ప్రవేశిస్తుంది. సాయంత్రం సమయంలో ఆడవారు జుట్టును విరబూసుకోకూడదు. చిల్లర పైసలను, పువ్వులను నిర్లక్ష్యంగా పడేసేవారు, ఎప్పుడూ కోపంగా ఉండేవారి దగ్గర లక్ష్మీదేవి అస్సలు ఉండదు. ఇటువంటి వారు ఆ తల్లి అనుగ్రహానికి దూరంగానే ఉంటారు. ఆమె చంచలమైన మనసు కలది.
తనను భక్తితో కొలిచిన వారి ఇంట తప్పక ఉంటుంది. ఆ తల్లి కొలువే వారికి కావాల్సిన సిరి సంపదలకు మెండుగా ప్రసాదిస్తుంది. కావున మీరు కూడా లక్ష్మీదేవిని మీ గృహంలోనే ఉంచాలంటే ఇప్పుడు మనం చెప్పుకున్న విధంగా చేసి ఆ తల్లిని మీ ఇంట్లోకి ఆహ్వానించి సిరి సంపదలకు అష్టైశ్వర్యాలకు లోటు లేకుండా జీవించండి.
వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, బట్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు.